సో ఈ నెల 15నే రేవంత్ రెడ్డి గారు కీలక మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. 16, 15 ఈ టైంలో మనం చూసుకుంటే ఎస్పీలతో సీఎం రేవంత్ సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఇందులో చాలా విషయాలు అయితే చర్చించబోతున్నారన్నమాట. ఇది మనకి ఉదయం 9 గంటలు అంటే 9 అంశాలను ఎజెండాలో చేర్చడం అయితే జరిగింది. ఈ 9 అంశాలు మనం చూసుకున్నట్లయితే, ఒకటి ప్రజాపాలనలో దరఖాస్తులకు సంబంధించి పరిష్కారం, ధరణి సమస్యల పరిష్కారం, వ్యవసాయం కాలానుగుణంగా పరిస్థితులు, ఆరోగ్యము, సీజనల్ వ్యాధులు, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, మాదక ద్రవ్యాలు, ఇలా 9 అంశాలకు సంబంధించి ఇందులో ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా అందులో రైతు భరోసా, రైతు రుణమాఫీ, అదేవిధంగా మహిళా శక్తి పథకాలకు సంబంధించి, నాణ్యమైన విద్యకు సంబంధించి, ఆరోగ్య సంరక్షణకు సంబంధించి, ప్రజల ఫిర్యాదులకు సంబంధించి, శాంతి భద్రతలకు సంబంధించి, మాదక ద్రవ్యాలకు సంబంధించి, రైతు ధరలకు, రైతు సమస్యలు, ధరణి దరఖాస్తుల పెండింగ్ సమస్యలకు సంబంధించి ఇవన్నీ కూడా డిస్కషన్ చేసి 16వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సీఎం గారి అధ్యక్షతన వీటికి సంబంధించి పరిష్కారాన్ని అయితే ప్రకటించబోతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు, ఇది good news అని చెప్పుకోవచ్చు. ఇవన్నిటికి కూడా సమస్యలకు అయితే పరిష్కారం కాబోతున్నాయి, కొత్త పథకాలు అమలు కాబోతున్నాయి. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.